78 సంవత్సరములు కంటికి రెప్పలా కాపాడి మా భారతదేశ ప్రజలకు మీరిచ్చిన ఈ 79వ స్వాతంత్ర దినోత్సవం కొరకై మీకు వందనాలు. ప్రభువా, యోవేలు గ్రంథములో 2వ అధ్యాయం 21వ వచనంలో మీరు చెప్పారు, దేశమా భయపడకుము, సంతోషించి గంతులు వేయుము, యెహోవా ఆ దేశంలో గొప్ప కార్యములు చేస్తున్నాడని మీరు చెప్పారు. గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 1వ వచనంలో ఈ స్వాతంత్ర్యము దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు మనకు అనుగ్రహించడం అని చెప్పారు. 13వ వచనములో కూడా ఆత్మ ఎక్కడ ఉండునో స్వాతంత్ర్యం మాకు అక్కడ ఉంటుందని మీరు లేఖనాల్లో తెలియజేశారు. ఈ దినము కొరకై స్తోత్రాలు. మా భారతదేశాన్ని చూడండి, క్రైస్తవ సంఘాలను కాపాడండి, భారతదేశ ప్రధాన మంత్రిని నరేంద్ర మోడీని రక్షించండి ప్రభు, కేంద్రంలో ఉన్న వ్యక్తులందరినీ రక్షించండి. ఇదిగో ప్రభువా, అసెంబ్లీలో ఉన్నటువంటి వ్యక్తులను దర్శించండి, రక్షించండి. పార్లమెంటు స్థలములో ఉన్నటువంటి వ్యక్తులను దర్శించండి, రక్షించండి. ఇదిగో ప్రభువా మీకు వందనాలు. అయా, రాజ్యసభలో ఉన్నవారిని రక్షించండి, దర్శించండి. స్పీకర్లను, మేయర్లను తండ్రి మీరు రక్షించండి. భారతదేశంలో ఉన్నటువంటి ప్రభువా మీకు వందనాలు. కేంద్ర ప్రభుత్వాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి న్యాయ వ్యవస్థను జ్ఞాపకం చేసుకోండి. హైకోర్టులను జ్ఞాపకం చేసుకోండి. భారతదేశ సుప్రీంకోర్టును జ్ఞాపకం చేసుకోండి. న్యూఢిల్లీని జ్ఞాపకం చేసుకోండి. భారతదేశానికి పెద్ద తలగా ఉన్నటువంటి న్యూఢిల్లీని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్క నా తండ్రి అయా మరి ప్రభువా మంత్రులు, అయా మరి తండ్రినైనా దేశ పెద్దలు ఆ స్థలములో ఉండి ఎన్నో కార్యక్రమాల విషయమై చర్చిస్తూ ఉండగా ఆ స్థలాలను పరిశుద్ధపరచుదురుగాక. దయగల తండ్రి మీకు వందనాలు. కృపాసత్య సంపూర్ణుడా, ఇదిగో నాయన మా రాష్ట్ర ప్రభుత్వాలను కాపాడుతురండి. మా భారతదేశంలో ఉన్న 28 రాష్ట్రాలను, 28 ముఖ్యమంత్రులు కాపాడండి తండ్రి. 8 కేంద్ర పాలిత ప్రాంతాల్లో 3 ముఖ్యమంత్రులు ఉన్నారు. 31 ముఖ్యమంత్రులను జ్ఞాపకం చేసుకుని కాపాడండి. దయగల రాజా, అయా భారతదేశంలో మొత్తం 750 జిల్లా కలెక్టర్ ఆఫీస్ కలెక్టర్లు ఉన్నారు ప్రభువా. కలెక్టర్లను జ్ఞాపకం చేసుకోండి. ముఖ్యంగా భారతదేశంలో పెద్ద రాష్ట్రమైన ఉత్తరప్రదేశ్ రాష్ట్రాన్ని జ్ఞాపకం చేసుకోండి. దాని ముఖ్యమంత్రి దేవా ఆదిత్యనాథ్ యోగిని దర్శించండి. దేవా తనకు నైనా కొమ్ము కాస్తున్న వారందరితో మీరు మాట్లాడండి. క్రైస్తవులకు క్షేమాన్ని ఇవ్వండి. ముఖ్యంగా నాయన ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో క్రైస్తవులకు క్షేమము లేదయ్యా. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలకు నెమ్మది లేదయ్యా. ముఖ్యంగా సేవకులనైనా బంధిస్తున్నారు, వేధిస్తున్నారు, హింసిస్తున్నారు. నిశ్చయముగా ఈరోజు ఈ స్వాతంత్ర దినోత్సవంగా ప్రతి సేవకునికి, ప్రతి క్రైస్తవ విశ్వాసులకు, ప్రతి సంఘ కాపరికి, సేవకురాలికి విడుదల కలుగునుగాక. విమోచన దినముగా ఇది మాకు ప్రకటన వచ్చునుగాక.
దేవా మీకు వందనాలు. అక్కడ 75 మంది నాయన జిల్లా కలెక్టర్లు ఉన్నారు నాయన ఆ ఉత్తరప్రదేశ్ రాష్ట్రములో. మీరు దర్శించండి, కాపాడుతూ రమ్మని ప్రార్థిస్తున్నాను. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రిని, అక్కడున్న రాష్ట్ర మంత్రులను, అయా ఎమ్మెల్యే, ఎంపీలను, ఎమ్మెల్సీలను కాపాడండి. మిగిలిన 27 రాష్ట్రాలు, 30 రాష్ట్రాల్లో ఉన్న అయా ఎమ్మెల్యేలు, ఎంపీలు, అయా మేయర్లు, మున్సిపల్ కార్పొరేటర్లు, కార్పొరేషన్లు, తండ్రి ఇదిగో డిఎస్పీలు, డిఐజీలు, డీజీలు, నా తండ్రి ఎస్ఐలు, సిఐలు, హోంగార్డులు, తండ్రి మీకు వందనాలు. కానిస్టేబుల్, నా తండ్రి మీకు వందనాలు. ప్రతి సైనిక దళాలను మీరు కాపాడుతురండి తండ్రి, మీకు స్తోత్రాలు ప్రభా. అయా నా తండ్రి, అయా మరి ప్రభు హోమ్ డిపార్ట్మెంట్ అందరినీ మీరు కాపాడుతురమ్మని ప్రార్థిస్తున్నాను. ఎవరికి ఎక్కడ నష్టం కీడు కలగకుండా సహాయించి మా దేశాన్ని సుభిక్షితంగా ఎల్లప్పుడూ కాపాడండి రాజా. ఆరోగ్య సిబ్బంది, అయా హెల్త్ డిపార్ట్మెంట్ను కూడా కాపాడండి. పేద ప్రజలు హాస్పిటల్కి వస్తున్నారు, అందరికీ సమయంలో అయా వైద్యం అందాలి రాజా. అందరూ నాయన బాగుపడి ఇంటికి క్షేమంగా వెళ్ళాలి ప్రభు. గర్భిణీ స్త్రీలు నాయన సుఖమైన కాన్పులు హాస్పిటల్ పొందాలి ప్రభు. అలాగే నా తండ్రి మీకు వందనాలు. గర్భఫలము లేని వారికి ఈ దినమే విడుదల పొందినట్లు ప్రతి శాపం యేసునామములో కొట్టివేయబడును గాక. ప్రతి విషయములో నాయన అయా రుగ్మతలు, అయా ప్రతి చీకటి మాంత్రిక శక్తులు, ఆత్మలు వారి నుండి విడుదల పొంది గర్భఫలం కొరకు వారు కృప పొందుదురుగాక. వివాహము కాకుండా అయా శాపమును అనుభవిస్తున్న ప్రతి కుటుంబానికి నూతనమైనటువంటి అయా మరి ప్రభు ఒక రోజును మీరు వారి కొరకై సిద్ధపరచుదురుగాక. తండ్రి మీకు వందనాలు. మా భారతదేశంలో ఉన్నటువంటి అయా ప్రతి వ్యవస్థను మీరు కాపాడుతున్నట్టు ప్రతి నాయనా మీకు వందనాలు. అయా ఇదిగో ప్రభువా, న్యాయమూర్తులను, న్యాయవాదులను, అయా లాయర్లను, తండ్రి జడ్జిలను, న్యాయమూర్తులను కాపాడండి. అందరూ నాయన మా భారతదేశంలో న్యాయ పరిపాలన లేదయ్యా, అక్రమములు ఎక్కువ జరుగుతున్నాయి, అన్యాయాలు ఎక్కువ జరుగుతున్నాయి. ప్రతి డిపార్ట్మెంట్ను మీరు కదిలించండి. ప్రతి డిపార్ట్మెంట్ వ్యవస్థతో మీరు మాట్లాడి గుండెల్లో భయము కలిగించండి దేవా, కార్యము చేయండి. ఈరోజు ఎర్రకోటలో జెండా ఎగిరేశారు నాయన. ఆ ఎర్రకోట చుట్టూ యేసుక్రీస్తు రక్తం ప్రోక్షించండి దేవా. మాకు నాయన రాజధానులుగా ఉన్న అయా 28 రాష్ట్రాలకు రాజధానులుగా ఉన్న ప్రతి ప్రాంతాన్ని మీరు చూడండి తండ్రి. అయా మరి ప్రభా భారతదేశంలో ఉన్న అయా ఒక 10, 12, 13 నా తండ్రి నార్త్ ఇండియాలో అయా విషయమై ప్రార్థన చేస్తున్న క్రైస్తవులకు నార్త్ ఇండియాల విషయమై నష్టం కలుగుతుంది. ఆ నార్త్ ఇండియాలకు యేసుక్రీస్తు నామములో త్వరగా మిషనరీల ద్వారా రక్షణ కలుగునుగాక. సహాయము చేయండి. మహిమగల రాక కొరకు మమ్మల్ని అందరినీ పూర్ణుగా చేసి సిద్ధపరచమని.